సిద్దిపేట జిల్లా దౌలాబాద్ మండలంలోని గోమాతను రక్షించుకోవాలి. దౌలాబాద్ గోశాల నిర్వాహకులు ఆది వేణుగోపాల్ మాట్లాడుతూ రోజు రోజుకు అంతరించిపోతున్న గోమాతను ప్రతి ఒక్కరూ రక్షించుకోవాల్సిన అవసరం ఎంతో ఉందని దౌలాబాద్ గోశాల నిర్వాహకుడు వేణుగోపాల్ అన్నారు. గోమాతను రక్షించుకుంటేనే ప్రజలకు అన్ని విధాలుగా ఉపయోగం ఉంటుందని అన్నారు. గోవులను కాపాడుకుంటేనే ప్రజలకు, నేటి యువతకు, భవిష్యత్తు తరాలకు ఎంతో అవసరం ఉంటుందని అన్నారు. గోవుల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువేనని, గోవుల మూత్రం కూడా ప్రజలకు అవసరంగా మారిందని ఆయన పేర్కొన్నారు. తాము రెండు ఆవులతో గోశాల ఏర్పాటు చేయగా నేడు పదుల సంఖ్యలో గోవులను ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని అన్నారు. ప్రతి ఒక్కరూ గోమాతను పూజించాలని ఆయన పేర్కొన్నారు.
గోమాత జై జై గోమాత. మన ప్రతి ఇంట్లో గోవులు ఉండేవి. ఆ గోవులు అంతరించిపోతున్నాయి. గోవులను రక్షించే బాధ్యత ప్రతి యువకుల మీద, రైతుల మీద అందరి బాధ్యత ఉన్నది. గోవులు అంతరించిపోట్ల మనం ఇప్పుడు గోమయంతో పొలాల్లో చల్లితే ఎరువు చాలా పంట దిగుబడి వచ్చేది. ఇప్పుడు అన్నీ ఫర్టిలైజర్స్ అవి వాడేట్లా భూమి కూడా నష్టపోతుంది. దాన్ని కాపాడవలసిన బాధ్యత అందరిపైన ఉన్నది.